మాజీMLA YCP Kavali నియోజకవర్గ ఇన్ఛార్జి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి పేరుతో వేసిన ఫ్లెక్సీలను మున్సిపల్ అధికారులు తొలగించడం మంచి పద్ధతి కాదని కావలి వైసీపీ నేతలు పేర్కొన్నారు. సోమవారం కావలిపట్టణ వైసీపీ అధ్యక్షుడు కేతిరెడ్డి శివకుమార్ రెడ్డి ఆధ్వర్యంలో కావలి వైసీపీ నేతలు మున్సిపల్ అధికారులను కలవడం జరిగింది. అనంతరం మున్సిపల్ కార్యాలయం వద్ద వైసీపీ నేతలు మాట్లాడుతూ, మున్సిపల్ అధికారులు మాజీMLA రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఫ్లెక్సీలను తొలగించడాన్ని తాము తీవ్రంగా ఖండిస్తున్నట్లు పేర్కొన్నారు. అంతేకాక 10 సంవత్సరాలు కావలి ఎమ్మెల్యేగా పనిచేసిన వ్యక్తి ఫ్లెక్సీలు వేస్తే ఇబ్బంది ఏమిటని ప్రశ్నించారు. ఫ్లెక్సీల వల్ల ఏమైనా సమస్యలు ఉంటే తమ దృష్టికి తీసుకువస్తే వాటిని మరో ప్రాంతంలో ఏర్పాటు చేస్తామే కానీ అలా తొలగించడం మంచి సాంప్రదాయం కాదని హితవు పలికారు.
ఇప్పుడు కావలి పట్టణంలో జనవరి 1కి శుభాకాంక్షలు తెలుపుతూ మా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మా మాజీ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి పేరుతో ఫ్లెక్సీలు వేయించడం జరిగింది. అదేవిధంగా కావలి పట్టణంలో అన్ని పార్టీల వారు కూడా ఫ్లెక్సీలు వేయడం జరిగింది. సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, జనవరి 1 శుభాకాంక్షలు తెలియజేస్తూ ఫ్లెక్సీలు అన్ని పార్టీల వారు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాకపోతే మాజీ శాసనసభ్యులు 10 సంవత్సరాలు కావలి పట్టణానికి, కావలి నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వ్యక్తి పేరుతో వేసిన ఫ్లెక్సీలు కూడా ఈ అధికారులు వాటిని ముందుగా మా ఇంగిత జ్ఞానం కూడా లేకుండా మాజీ శాసనసభ్యులను చూడకుండా ఆ ఫ్లెక్సీలు తొలగించి ఎవరి మెప్పు పొందేదానికో ఇటువంటి ప్రయత్నాలు చేయడం సరికాదని గౌరవనీయులైన కమిషనర్ గారికి, మున్సిపల్ స్టాఫ్కి విన్నపించుకోవడానికి, తెలియజేయడానికి ఇక్కడికి రావడం జరిగింది. దయచేసి ఇటువంటి ప్రయత్నాలు రాబోయే రోజుల్లో కనీసం చేయకుండా అందరికీ సమాన న్యాయం పాటించి మాకు ముందు తెలియజేసినా కానీ మేము కూడా మీకు ఏదైనా అడ్డం ఉంటే తొలగించేవాళ్ళం. మీకు ఏమైనా అడ్డం ఉన్నా, ఏమన్నా ఈ ప్రజలకు ఇబ్బంది ఉన్నా కానీ మేము ఆ ఫ్లెక్సీలు తొలగించేవాళ్ళం. మీరు మాకు ఒక్క మాట కూడా ఇంటిమేట్ చేయకుండా ఈ విధంగా ఫ్లెక్సీలు తీసుకొని వచ్చి ఆ ఫ్రేములు కూడా ఏదో ఎక్కడో పెట్టేసి ఈ విధమైన ఒక దుష్ట సాంప్రదాయానికి శ్రీకారం చుడతా ఉన్నారు. కమిషనర్ గారు ఇవన్నీ కూడా గమనించాలి. ప్రతి పార్టీని కూడా సక్రమంగా చూడాలి, ప్రతి వ్యక్తిని కూడా గౌరవించాలి. మీరు ఉద్యోగం చేస్తూ ఉన్నారు, ఆ విషయాన్ని గమనించుకొని అన్ని పార్టీలకు సమాన న్యాయం చేయాలని చెప్పి తెలియజేస్తూ,
ఈరోజు అధికారం వచ్చిన వెంటనే ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలని డైవర్ట్ చేయడానికి ఇలాంటి చీప్ ట్రిక్స్ ప్లే చేస్తూ ఉన్నారు అధికార పార్టీ వాళ్ళు. ఫ్లెక్సీలు తొలగించడం, లేకపోతే సోషల్ మీడియా వాళ్ళని అరెస్ట్ చేసి చూపించడం. మీరు ఏదైతే ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు అమలు చేసి ప్రజారంజక పాలన చేయాలి, కానీ ఈ కక్ష సాధింపు చర్యలు మానుకోవాలనేసి వైఎస్ఆర్ పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. వైఎస్ఆర్ పార్టీ రెండుసార్లు కావలి శాసనసభ్యులుగా ఎన్నికైన రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ఫ్లెక్సీల్ని ఉద్దేశపూర్వకంగా తొలగించడం మేము ఖండిస్తున్నాం. రాగద్వేషాలకు అతీతంగా అన్ని పార్టీల్ని చూడాలని అధికారులకి సవినయంగా విన్నవించుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్టణ కమిటీ ఆధ్వర్యంలో వైఎస్ఆర్ పార్టీ నాయకులందరూ కూడా ఈరోజు కావలి పురపాలక సంఘం రావడం జరిగింది. విషయం ఏంటంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్లెక్సీలని ఉద్దేశపూర్వకంగా ఈరోజు మాజీ శాసనసభ్యులు, రెండు మార్లు కావలి శాసనసభ్యులుగా ప్రజల చేత ఎన్నుకోబడ్డ శాసనసభ్యులు ఫ్లెక్సీలు ఆయన నూతన సంవత్సరం సంక్రాంతి శుభాకాంక్షలతో కావలి పట్టణ నడిబొడ్డులో ఏర్పాటు చేస్తే ఈరోజు ఆయన ఫ్లెక్సీలు ఈరోజు తీయడం జరిగింది. దీనిని మేము సంబంధిత అధికారుల దృష్టికి తీసుకెళ్లే దానికోసం ఈరోజు సోమవారం రోజు ఈరోజు రావడం జరిగింది. అధికారులు మేము ఒకటే విన్నవిస్తున్నాం, విజ్ఞాపన చేస్తున్నాం, విజ్ఞప్తి చేస్తున్నాం. ఈరోజు సమన్వయం పాటించండి, అందరికీ ఒకే సూత్రం పాటించండి, ఒకే న్యాయం చేయండి అని చెప్పేసి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తున్న కావలి పట్టణ కమిటీ. దయచేసి అధికారులు కూడా పునరాలోచించి మా యొక్క ఫ్లెక్సీలను కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్ని పార్టీలకి ఏ విధంగా న్యాయం చేస్తున్నారో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా అదే విధంగా సమదృష్టితో చూడమని చెప్పి మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. నమస్కారం.